పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. ప్రాధాన్యతా క్రమంలో ఓటు వేయాల్సి ఉన్నందున బ్యాలెట్ పద్ధతిలో ఓటర్లు హక్కును వినియోగించుకున్నారు. సాయంత్రం నాలుగు గంటలకు పోలింగ్ గడువు ముగియగా అప్పటి వరకు కేంద్రాలకు చేరుకున్న వారందరికీ అధికారులు ఓటేసే అవకాశం కల్పించారు. చెదురుమదురు ఘటనలు మినహా ఎలాంటి గొడవలకు అవకాశం లేకుండా పోలింగ్ ప్రక్రియ పూర్తయింది. కట్టుదిట్టమైన భద్రత మధ్య బ్యాలెట్ బాక్సుల్ని స్ట్రాంగ్ రూంలకు తరలించారు.
వరంగల్, నల్గొండ, ఖమ్మం శాసనమండలి నియోజకవర్గ పట్టభద్రుల తీర్పు బ్యాలెట్ బాక్సుల్లో నిక్షిప్తమైంది. శాసనసభ ఎన్నికల్లో జనగామ నుంచి పల్లా రాజేశ్వర్రెడ్డి ఎమ్మెల్యేగా ఎన్నిక కావడంతో ఖాళీ అయిన ఎమ్మెల్సీ స్థానానికి ఉప ఎన్నిక జరిగింది. కాంగ్రెస్ తరపున తీన్మార్ మల్లన్న, భారాస అభ్యర్థిగా రాకేష్ రెడ్డి, భాజపా నేత ప్రేమేందర్ ఎన్నికల బరిలో నిలవగా వీరితో పాటు మరో నలభై తొమ్మిది మంది పోటీలో నిలిచారు. వరంగల్, హన్మకొండ, మహబూబాబాద్, జయశంకర్ భూపాలపల్లి, జనగామ, ములుగు, సిద్దిపేట, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి జిల్లాల్లో ఆరు వందల ఐదు పోలింగ్ కేంద్రాల్లో ఉప ఎన్నిక పోలింగ్ జరిగింది. అత్యధికంగా ఖమ్మం జిల్లాలో నూట పద్దెనిమిది, అతి తక్కువగా సిద్దిపేటలో ఐదు కేంద్రాల్లో పోలింగ్ సాగింది. ప్రాధాన్యతా ఓటు పద్ధతి అయినందున బ్యాలెట్ విధానంలో ఉప ఎన్నిక పోలింగ్ నిర్వహించారు. గతంలో చెల్లని ఓట్ల సంఖ్య ఎక్కువగా ఉండటంతో ఓటు వేసే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలను అధికారులు ముందుగానే వివరించి అవగాహన కల్పించారు. ఎమ్మెల్యే కడియం శ్రీహరి హనుమకొండలో ఓటేయగా భారాస ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్రెడ్డి జనగామలో, పాలకుర్తి ఎమ్మెల్యే యశస్వినిరెడ్డి తొర్రూరులో ఓటు హక్కు వినియోగించుకున్నారు. వరంగల్, హనుమకొండ జిల్లాల కలెక్టర్లు సిక్తా పట్నాయక్, ప్రావీణ్య, నల్గొండ కలెక్టర్ చందన, ఇతర అధికారులు ఓటు వేశారు. సూర్యాపేటలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి, భువనగిరి జిల్లా తుర్కపల్లిలో కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న, వరంగల్ కాశీబుగ్గలోని వివేకానంద కళాశాలలో శాసనమండలి డిప్యూటీ చైర్మన్ బండ ప్రకాష్ ఓటేశారు. ఉప ఎన్నిక పోలింగ్ సందర్భంగా పలుచోట్ల చెదురుమదురు ఘటనలు చోటు చేసుకున్నాయి. జనగామ జిల్లా పాలకుర్తిలోని ఇరవై ఎనిమిదవ పోలింగ్ బూత్ బ్యాలెట్ పేపర్ ముద్రణ సరిగ్గా లేదంటూ నలభై ఐదు మంది ఓటర్లు అభ్యంతరం వ్యక్తం చేయగా అధికారులు సమస్య పరిష్కరించారు. వరంగల్ ఏవీవీ కళాశాల పోలింగ్ కేంద్రం వద్ద టెంట్లు తొలగించడంపై భాజపా, భారాస కార్యకర్తలు ఆందోళనకు దిగారు. ఈ తరహా మినహాయిస్తే మిగతా చోట్ల పోలింగ్ ప్రశాంతంగా జరిగింది. అవాంఛనీయ ఘటనలు తలెత్తకుండా పోలీసులు పగడ్బందీ చర్యలు చేపట్టారు. మద్యం దుకాణాలు మూసివేసి కేంద్రాల వద్ద నూట నలభై నాలుగు సెక్షన్ విధించారు. పార్టీలు ఈ ఉప ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో కార్యకర్తల మధ్య గొడవలు చెలరేగకుండా భారీ బందోబస్తు, నిఘా కేంద్రాల పర్యవేక్షణతో ప్రశాంత వాతావరణంలో పోలింగ్ ప్రక్రియ పూర్తి చేశారు. బ్యాలెట్ బాక్సులను భారీ భద్రత మధ్య స్ట్రాంగ్ రూములకు అధికారులు తరలించారు. జూన్ ఐదున ఈ ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపు జరగనుంది.